ఎలిమినేషన్కి ముందు ఏదైతే రెడ్ కార్డు వచ్చిందో, అసలు నేనంటే ఏదైతే చెప్పాను కదా, ఒక 2-3 సీజన్స్ అండ్ ఫస్ట్ సీజన్ కూడా చూశాను, అప్పుడప్పుడు అట్లా జస్ట్ చూస్తూ ఉండేవాడిని. రెడ్ కార్డ్ అనేది ఒక్క మీ విషయంలోనే నేను చూడటం జరిగింది. అట్లా ఏంటి ఆ రెడ్ కార్డ్ అంటే, ఇంతకు ముందు గ్రీన్ కార్డు చూసాం, ఎల్లో కార్డు కూడా చూసాం లాస్ట్ సీజన్లో.
అవును అవును అవును.
But for the first time in Bigg Boss red card చూసాం. అట్లా ఏమనిపించింది అన్న రెడ్ కార్డు ఒక్కసారి?
డెఫినెట్గా రెడ్ కార్డ్ వర్త్ అయితే కాదు నేను చేసింది. ఇప్పుడు తెలిసి నువ్వు ఒక పని పదే పదే తప్పు చేస్తూ ఉంటే నీకు రెడ్ కార్డ్ ఇవ్వచ్చు. నీకు వార్నింగ్ ఇచ్చినా కూడా నువ్వు మళ్ళీ రిటర్న్ మాట్లాడితే నువ్వు చేయొచ్చు. నేను తప్పు చేస్తున్నాను రియలైజ్ అయినప్పుడు, వాళ్ళకి తెలిసినప్పుడు, ఇది రాంగ్ మాట్లాడుతున్నాను తెలిసినప్పుడు వార్నింగ్ ఎవరు ఇవ్వాలి? ఇప్పుడు నువ్వు ఇంట్లో నువ్వు తప్పు చేస్తే మీ డాడీ చెప్తాడు నువ్వు తప్పు మాట్లాడుతున్నావురా అని. బిగ్ బాస్ హెడ్ అన్నప్పుడు మరి నాకు ఎందుకు వార్నింగ్ ఇవ్వలేదు అన్నది నా పాయింట్. సో ఇవ్వనప్పుడు నేను తప్పు చేస్తున్నా ఒప్పు చేస్తున్నా మనం రియలైజ్ కాము. ఎందుకంటే మనిషి ఆవేశంలా బాధలా ఏం మాట్లాడతాడో వానికి తెలియదు, అవుట్ ఆఫ్ పెయిన్.
అవును
సో అవి మాట్లాడినప్పుడు కరెక్ట్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ మీద ఉన్నప్పుడు నాకు కరెక్ట్ చేసుకునే ఆప్షన్ ఇవ్వకుండా డైరెక్ట్ రెడ్ కార్డ్ ఇస్తే నేనే షాక్ అయినా. ఇప్పుడు నేను బిగ్ బాస్ని 2-3 పదాలు తిట్టినా అబ్యూస్ చేసిన అన్నదానికే పెద్ద పదం పెద్ద బూతై నాకు రెడ్ కార్డ్ ఇస్తే, మరి మణికంఠ అక్కడ ఇష్టం లేకుండా అమ్మాయిల్ని హగ్ చేసుకుంటా అంటే అమ్మాయిలు పోయి ఏడుస్తున్నారు పక్కన పోయి, అది నాకంటే పెద్ద క్రైమ్ నన్ను అడిగితే, అంతే కదా ఉమెన్ పైన.
అవును అవును అవును
అండ్ అమ్మాయిలను టాస్క్లలో నూకేస్తున్నారు, ఇసిరేస్తున్నారు, మరి అది వైలెన్స్ పెద్ద క్రైమ్ కదా. మణికంఠ ఇట్లా గిర్రని తిప్పి ఇసిరేసారు అదేదో దాంట్లో, వాడు కింద పడి సేఫ్ అండ్ ఓకే, వానికి ఏమైనా డ్యామేజ్ అయ్యి ఉంటే ప్రభావతి టాస్క్, సో వానికి ఏమైనా అయ్యి ఉంటే వాడు రెస్పాన్సిబుల్.
అవును అవును. ప్రభావతి టాస్క్ స్టార్టింగ్లోనే, నిఖిల్.
అవి ఎందుకు క్రైమ్లా కనబడతలేవు? నేను 2 పదాలు వదిలేసిన బాధలా ఆవేశంలో, అది కూడా తెలియకుండా నాకు వితౌట్ వార్నింగ్ డైరెక్ట్ నాకు రెడ్ కార్డ్ ఇస్తే నేను డెఫినెట్గా ఇది నాకు నచ్చలేదు.